ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీ సాయి సచ్చరిత్రం, ప్రత్తినారాయణ గారి ట్రాన్స్లేషన్, మొదటి అధ్యాయం. గురుదేవతా స్తుతి, తిరగలి విసరుట, దాని వేదాంత తత్వం. గురుదేవతా స్తుతి. పూర్వ సంప్రదాయానుసారం హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతాస్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడిని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురికొల్పినందులకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితిలయకారకులగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్త్యాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనను సంసారమును నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు. తరువాత తమ గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రం నుండి సంపాదించినదనియు చెప్పుచూ వారి వంశ మూలపురుషుని స్తోత్రం చేశారు. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజముని స్మరించారు. అంతేకాక యజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనకసనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొన్నగు పలువురు మునులను నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారం, కాన్హ, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించాడు. తర్వాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్నతల్లికి, చిన్నతనం నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించాడు. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథాన్ని ఏకాగ్రచిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించాడు.
చివరగా తన గురువు దత్తావతారము అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచూ, ఈ ప్రపంచం మిథ్య అనియు బ్రహ్మమే సత్యమనే అనుభవాన్ని తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచూ, ఈ ప్రపంచంలో ఏ ఏ జీవులందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారలందరికీ నమస్కరించాడు. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలుగా గల వారలు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పటానికి ప్రారంభించాడు. చక్కటి సంస్కారాన్ని, సంప్రదాయాన్ని సాయినాథుల వారు హేమాడ్ పంతు గారి చేత ఆచరింపచేశారు. అంటే మన సనాతన ధర్మంలో ఏ పని మొదలుపెట్టినా మొదట విఘ్నేశ్వరుడు, అది విద్యకు సంబంధించిందైతే శారదామాత, ఆ తర్వాత సృష్టి స్థితిలయకారకులైన త్రిమూర్తులను, ఆ తర్వాత కులదేవతలను, ఇలా అందరినీ స్మరించుకొని అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవడం అనే ఒక గొప్ప సంప్రదాయాన్ని సాయినాథుల వారు మనకు నేర్పించారు. దురదృష్టం కొద్దీ కొంతమంది తమ సొంత పైత్యం చేత సాయినాథుని ఈ సంస్కారాన్ని, సంప్రదాయాన్ని నెట్టివేసి వారి సొంత సంప్రదాయాల్ని తెచ్చి బాబా భక్తులు బాబాను మాత్రమే పూజించాలని, ఎవరిని పూజించకూడదని ఒక దుస్సంప్రదాయాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా అంగీకరించడానికి వీల్లేదు. ఎందుకంటే సాయినాథుల వారు చూపించిన సంప్రదాయమే అసలైన సంప్రదాయం, సమాజానికి పనికొచ్చేది, భారతీయతకు నిదర్శనంగా నిలబడేది, సనాతన ధర్మాన్ని ప్రతిబింబించేది. కనుక మన పూర్వ ఋషులను, మన పూర్వ పెద్దలని, అలాగే మన యొక్క వంశంలో ఉన్నటువంటి పెద్దల్ని, అలాగే సకల దేవతల్ని, ఈ సమాజానికి ఎవరెవరు ఏ రకంగా సేవ చేశారో వారందరినీ కూడా స్మరించుకొని ఆ తర్వాత గురుదేవుడి దగ్గరికి వచ్చాడు. వారందరూ కూడా మన గురువు యొక్క స్వరూపాలే అనే భావనతో ఏకత్వాన్ని తీసుకొచ్చాడు. అంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని తీసుకొచ్చాడు. అది సాధించాలి, లేకపోతే ఆధ్యాత్మిక పురోభివృద్ధి శూన్యమవుతుంది. సంకుచిత భావం ఆధ్యాత్మికం ఎప్పుడూ కాజాలదు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో ఉన్న శ్రీ సాయిబాబా దర్శనం కొరకు వెళ్ళాను. అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడ్డాను. బాబా ముఖ ప్రక్షాళన గావించుకుని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగుతూ ఉన్నాడు. వారు నేలపై గోనెపరిచి దానిపై తిరగలి ఉంచారు.
చేటలో కొన్ని గోధుమలు వేసుకొని కఫని అనగా చొక్కా చేతులు పైకి మడచి పిడికెడు చొప్పున గోధుమలు వేస్తూ విసరసాగారు. అది చూచి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయన ఎందులకు గోధుమలు విసురుచున్నారు? వారు భిక్షాటనము చే జీవించువారే, వారికి గోధుమ పిండితో ఏమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని రకరకాలుగా చింతిస్తూ ఉన్నాను. అచ్చటికి వచ్చిన మరికొంతమంది కూడా అలాగే ఆశ్చర్యమగ్నులయ్యారు. కానీ మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించడానికి ధైర్యం చాలలేదు. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించింది. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూడడానికి బాబా వద్ద గుమిగూడారు. నలుగురు స్త్రీలు ఎట్లనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసురట ప్రారంభించారు. వారు తిరగలిపిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుచూ విసురుట సాగించారు. ఈ చర్యలను చూచి బాబాకు కోపం వచ్చింది. కానీ వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్వారు. విసరునప్పుడు స్త్రీలు తమలో తాము ఇలా అనుకున్నారు, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరూ లేరు, వారు భిక్షాటనచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకుంటానికి గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితుల్లో బాబాకు గోధుమ పిండితో ఏం పని? బాబా చాలా దయార్ద్ర హృదయుడు కాబట్టి మనందరికీ ఈ పిండిని పంచిపెడతాడేమో. ఈ విధంగా మనమున వేరువేరు విధముల చింతిస్తూ పాడుచూ విసురుట ముగించి పిండిని నాలుగు భాగములుగా చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగాన్ని తీసుకుంటూ ఉన్నారు. అంతవరకు శాంతముగా గమనిస్తున్న బాబా లేచి కోపంతో తిట్టుచూ ఇలా అన్నారు, ఓ వనితలారా, మీకు పిచ్చి పెట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేస్తున్నారు? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి? ఏ కారణం చేత పిండిని కొంపోవటానికి ప్రయత్నిస్తున్నారు? సరే, ఇలా చేయండి, పిండిని తీసుకొని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లండి. అది విని ఆ వనితలు ఆశ్చర్యమగ్నులై సిగ్గుపడ్డారు. గుసగుసలాడుకునుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లారు. నేను ఇదంతయు చూచి షిరిడీ ప్రజలను బాబా చర్యను గూర్చి ప్రశ్నించాను. ఊరిలో కలరాజాడ్యం కలదని, దాన్ని శాంతింపచేయటానికి బాబా ఇలా చేశారని చెప్పారు. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు, వారు కలరాజాడ్యాన్ని విసిరి ఊరికి అవతల పారద్రోలిరనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గిపోయింది. గ్రామంలోని ప్రజలందరూ ఆనందించారు. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతోషం కలిగింది. దీని గూఢార్థము తెలుసుకున్న కుతూహలం కూడా కలిగింది. గోధుమ పిండికి కలరాజాడ్యానికి సంబంధం ఏమిటి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధం ఏమిటి? ఒకటి ఇంకొక దాన్ని ఎలా శాంతింపచేసింది?
ఇదంతయు అగోచరముగా తోచింది. అందుచేత నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలెనని నిశ్చయించుకున్నాను. ఈ లీలను చూసి ఇట్లు భావించుకొని హృదయానందపూరితుడనయ్యాను. ఈ ప్రకారంగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడ్డాను. అలాగే బాబా కృపా కటాక్షముల చేత, ఆశీర్వాదముల చేత గ్రంథము నిర్విఘ్నముగను జయప్రదముగను పూర్తి అయినది. తిరగలి విసురుట దాని వేదాంత తత్వం. తిరగలి విసురుటను గూర్చి షిరిడీ ప్రజలు అనుకున్న రీతియే కాక దానిలో వేదాంత భావం కూడా కలదు. సాయిబాబా షిరిడీ యందు సుమారు అరవై సంవత్సరాలు నివసించారు. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుతూనే ఉన్నారు. నిత్యము వారు విసురున్నది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రిందిరాయి కర్మ, మీదిరాయి భక్తి, చేతితో పట్టుకున్న పీడి జ్ఞానం. జ్ఞానోదయమునకు గాని ఆత్మసాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయాలి. అటు పిమ్మట త్రిగుణరాహిత్యాన్ని పొందాలి. అహంకారమును చంపుకొనాలి. ఇది వినగనే కబీరు కథ ఒకటి జ్ఞాపకానికి వచ్చింది. ఒకనాడు స్త్రీ ఒకతే తిరగలిలో ధాన్యాన్ని వేసి విసురుతూ ఉంది. దాన్ని చూచి కబీరు ఏడవసాగాడు. నిపతి నిరంజనుడను యో ఒక సాధుపుంగవుడు అది చూచి కారణమడగగా కబీరు ఇలా జవాబిచ్చాడు. నేను కూడా ఆ ధాన్యం వలె ప్రపంచమును తిరగలిలో విసరబడదను కదా. దానికి నిపతి నిరంజనుడు ఇలా బదులు చెప్పాడు. భయం లేదు, తిరగలి పిడిని గట్టిగా పట్టుకో, అనగా జ్ఞానాన్ని విడిచిపెట్టొద్దు. నేనెలా గట్టిగా పట్టి ఉన్నానో నీవును అలాగే చెయ్యు. మనస్సును కేంద్రీకరించు, దూరంగా పోనీయొద్దు. అంతరాత్మ చూడ్డానికి దృష్టిని అంతర్ముఖం పోనిమ్ము, నీవు తప్పక రక్షింపబడదువు. ఇది గొప్ప సాధన. ఇదే సాధన, ఇంక వేరేదేమీ లేదు. నువ్వు ప్రపంచాన్ని చూసావా, లోకాన్ని చూసావా, మనుషులను చూసావా, విషయాల్ని చూసావా, వస్తువులను చూసావా, నీ మనస్సు వాటి వైపు ఆకర్షింపబడుతుంది. ఇంకంతే. ఆ తర్వాత నువ్వు వాటి వెనకాల పరిగెత్తి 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 ఆ మాయలో పడి తర్వాత చివరికి అధోగతి చెంది అశాంతికి గురి అయి చివరికి అలా అజ్ఞానంతో మరణించిపోతావు. అలా కాకుండా మనస్సును ప్రపంచ విషయాల వైపు పోనీయకుండా, ఇతరుల వైపు పోనీయకుండా, మనుషుల వైపు, వస్తువుల వైపు, సంఘటనల వైపు పంపించకుండా దాన్ని అంతర్ముఖం చేసి నిరంతరం ఆత్మధ్యానంలో ఉండగలిగితే, నీ వ్యవహారాల్ని తగ్గించుకోగలిగితే, నీ ఆనందానికి నువ్వే కారణం కాగలిగితే ఈ ప్రపంచమాయను సులభంగా దాటగలుగుతావు. ఓం శ్రీ సాయిరాం. మొదటి అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవత్.